Hello everyone, welcome to 64 Arts. ఈరోజు మనం కొబ్బరి దాల్ చేస్తున్నామండి. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. పెసరపప్పు అండి. పెసరపప్పు ఏం చేసాం మనం, ఒక 100 గ్రాముల పెసరపప్పు తీసుకొని చక్కగా 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకుందాం. ఆ తర్వాత కూడా ఒక 2 మినిట్స్ మనం సిమ్లో పెట్టి ఉంచాం. అలా చేసినప్పుడే ఇప్పుడు చూడండి, అలా పేస్ట్ లాగా మెత్తగా వస్తుందన్నమాట. ఓకేనా? ఆ తర్వాత మిగతావి కావాల్సిన ఏంటో చూద్దాం. తర్వాత కొబ్బరికాయ, చిన్నది కొబ్బరికాయ తీసుకున్నాము, కొద్దిగా ఆయిల్ తీసుకున్నాము. తర్వాత అల్లం అండి, చూసారు కదా, అల్లం చిన్న ముక్క, ఒక 3 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఇంగువ, ఉప్పు, తాలింపు గింజలు, పసుపు, ఒక నిమ్మకాయ బద్ద. అంతేనండి, కొబ్బరి దాలు చక్కగా సూపర్ టేస్ట్గా చేసేయచ్చు. ముందుగా ఏం చేస్తారంటే ఒక బాండి తీసుకొని దాంట్లో మనం ఉడికించుకున్నాం కదండి ఆ పెసరపప్పు పేస్ట్ని దాంట్లో వేసేయండి. ఇప్పుడు మిక్సీ, ఇక్కడ చూడండి, ఇందాక మనం కొబ్బరికాయ తీసుకున్నాం కదా చిన్నది, ఆ కొబ్బరి ముక్కలు చిన్న చిన్నవి చేసుకొని మిక్సీ వేసుకోండి. ఫస్ట్ వాటర్ హీటర్ ఏం కలపద్దు, ఒక 75% వచ్చేట్టుగా చేయండి. చూడండి, ఇప్పుడు అలా వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే దాంట్లో కొద్దిగా కొద్దిగా వాటర్ కలుపుకోండి. వాటర్ కలిపి మళ్ళీ మిక్సీ వేయండి. చూడండి, ప్రొసీజరు ఈజీగా అర్థమవుతుంది మీకు. కొబ్బరి దాల్ అంటారండి ఇది. మళ్ళీ కొద్దిగా ఆపి ఆపి మనం ఏం చేసాం, రెండోసారి కూడా ఇంకొద్దిగా వాటర్ కలిపాం. చూడండి, ఇప్పుడు ఏం చేస్తారు, అలాంటి ఉంటుంది కదా ఇంట్లో, దాంట్లో ఏం చేస్తారు, మనం మిక్సీ వేసుకున్నాం కదా, దాంట్లో అలా వేసేయండి. కొబ్బరి పాలు దిగుతాయండి అట్లాగా. Kobbari Dal అంటారు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఏం చేస్తారంటే అలా మిగిలింది కదా, ఆ పాలన్నీ దిగిపోయినాయి కదా, దిగిపోయిన తర్వాత ఆ దాంట్లో ఉన్న కొబ్బరి కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోండి. మళ్ళీ వాటర్ యాడ్ చేయండి. మళ్ళీ మనం ఇందాకట్లాగా మిక్సీ వేసుకుందాం.
మళ్ళీ అనమాట ఇందాకట్లాగా ఏం చేద్దాం, మళ్ళీ మనం ఇంకొకసారి ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. అంటే 2 టైమ్స్ చేసుకుంటున్నాం ఒక్కొక్కసారికి మనం. మళ్ళీ ఏం చేద్దాం, ఆ కొబ్బరి పాలలాగా వచ్చేస్తుంది కదా, చూడండి మిక్సీలో ఎలా వచ్చిందో సెకండ్ టైం కూడా. అలా మళ్ళీ దాంట్లో వేసుకొని ఆ జల్లెడలో మళ్ళీ కొద్దిగా ప్రెస్ చేసుకుంటే చూసారా కింద గిన్నెలో పాలు ఎలా దిగుతున్నాయో చూసారా పాలు. అలా మళ్ళీ ఇంకొకసారి 3 సార్లు చాలండి. మిక్సీ వేసుకోవటం, కొద్ది వాటర్ ఫస్ట్ యాడ్ చేసుకుందాం దాంట్లో, తర్వాత మనం మిక్సీ వేస్తున్నాము, మళ్ళీ ఆపి మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్సీ వేసుకొని మళ్ళీ ఇందాకట్లాగా మనం చేసుకుంటున్నాం. అదండి పద్ధతి, అర్థమైంది కదండి. మూడోసారి కూడా వేసేసుకున్నాం. ఒకసారి చూడండి, ఒకసారి ఆ ప్లేట్ చూసారా అలా వచ్చేసింది. ఓకేనా? తర్వాత ఆ చిన్న మిక్సీ జార్లో పచ్చిమిర్చి, దీన్ని కూడా మిక్సీ వేసేసేయండి. చూడండి మనం మిక్సీ వేసుకుంటే అలా వచ్చింది. దాన్ని మీరు దాంట్లో కలిపేసేయండి. ఇలా వరుసగా 1 by 1 1 by 1 చూపించేస్తాను చూడండి. Kobbari Dal విన్నారా పేరు ఎప్పుడైనా? మేము ఎప్పుడూ కూడా వీడియో చేశాము అంటే అది చూసిన వాళ్ళు చక్కగా చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే స్టెప్ బై స్టెప్ చూపిస్తామండి. ఆ పెసరపప్పు పేస్ట్ బాగా కలిసేలాగా బాగా కలపాలండి. ఇక పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఏం చేస్తారంటే జస్ట్ ఒక 1 మినిట్ హీట్ అవ్వగానే పసుపు వేసేయండి. తర్వాత ఉప్పు జాగ్రత్త అండి, చెప్తున్నాను కదా, కొద్దిగా తక్కువ వేసుకోండి, తర్వాత చూసుకోవచ్చు. అలా నిదానంగా కలుపుకోండి. పెద్ద బండి పెట్టుకోండి, కలుపుకోవాలి కదా. కొత్తిమీర, తర్వాత కరివేపాకు. మీకు బాయిలింగ్ పాయింట్ చూపిస్తానండి, అక్కడికి వచ్చేంత వరకు కొద్దిగా ఆగండి, బాయిలింగ్ పాయింట్ రావాలండి.
చూడండి, ఆ పొజిషన్కి వచ్చేంత వరకు ఉంచి ఏమంటే పొయ్యి కట్టేసేసి దింపేసుకోండి. ఈ లోపు మనం పోపు పెట్టేసుకుందాము. ఈ కొబ్బరి దాలండి దాదాపుగా మా మదరు వాళ్ళ అమ్మ అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేసి పెట్టేదండి. అంత పురాతనమైందనమాట ఈ కొబ్బరి దాలు. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా పురాతనమైంది. మరి ఇప్పుడు ఎంతమంది చేస్తున్నారో తెలియదు కానీ తాలింపు గింజలు ఇలాంటివన్నీ మీకు చూపించాలనేదే మా ప్రయత్నం అండి. జస్ట్ అలా చేసేసుకొని మా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వంటల గురించి మీ వాళ్ళందరికీ చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కన గంట వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడే ఏ వీడియోలైనా మీకు వస్తాయండి. ఏది ఏమైనా కానీ మా వీడియోలు మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ ఇవ్వండి. అదే మాకు మా ప్రోత్సాహము. మరింత ప్రోత్సాహంతో మేము ముందుకు వెళ్ళగలం అన్నమాట. తర్వాత ఇంగువ, ఇంకేం లేదండి, నిమ్మకాయ ఒకటే ఉంది కదా, నిమ్మకాయ పద్ద కూడా చూడండి ఒకసారి. అలా తాలింపు వేసేసుకోండి. ఇంత పెద్ద కొబ్బరి దాలికి మీరు ఒక చిన్న, ఇందాక నేను చూపించా కదా నిమ్మకాయ బద్ద, అదొక్కటి చాలండి. ఆ ఒక్కటి ఉంటే సరిపోతుంది. అలా పిండేసుకోండి, రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఓకేనా? కొబ్బరి దాలు చేయండి చేయండి. Thank you. Me 64 Arts.